మీడియా మిత్రులందరికీ నమస్కారం ఈరోజు ఒక ప్రధాన వార్తా పత్రిక ఆంధ్రజ్యోతి ఆ ఓనరు బహుశా చైర్మన్ అనుకుంటాను రాధాకృష్ణ గారు తొలి తొలిపాలకను ఒక పెద్ద వార్త రాశారు అందులో రాష్ట్రంలో బొగ్గు గనుల కోసమే కొన్ని వార్తా కథనాలు వండుతూ ఉన్నారు వండించబడతా ఉన్నారని వారు రాస్తూ దాంట్లో నా పేరును కూడా తీసుకొని వచ్చి వారు పెద్ద అక్షరాలతో రాశారు ముందుగా అసలు సింగరేణి కాలరీకి సంబంధించిన ఆస్తులు బొగ్గు గలన్నీ కూడా తెలంగాణ ప్రజల ఆత్మాది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ రాష్ట్రానికి సంబంధించిన ఆస్తులు ఆస్తుల్ని ఈ ఆత్మని కాపాడి భవిష్యత్ తరాలకు అందించడమే నా ముందు ఉన్నటువంటి ఏకైక లక్ష్యం రాధాకృష్ణ గారు లాగా నేను ఏది పడితే అది మాట్లాడటమో ఏది పడితే అది రాయటమో నేను చేయను ఎందుకంటే నాకు కొద్ది బాధ్యత ఒక విధానం కూడా ఉంది ఎందుకంటే నేను రాజకీయాల్లోకి వచ్చిందే ఒక లక్ష్యం కోసం వచ్చాను ఆస్తులు సృష్టించుకోవటం కోసం వ్యాపార సామ్రాజ్యాలు విస్తరించుకోవటం కోసం లేకపోతే అధికారాన్ని హోదాగా అనుభవించటం కోసం నేను రాలేదు నేను ప్రత్యేక లక్ష్యం కోసమే రాజకీయాల్లోకి వచ్చాను నా లక్ష్యం ఇక్కడ ఉన్నటువంటి ఆస్తుల్ని వనరుల్ని వ్యవస్థల్ని అన్నింటినీ కూడా సమాజంలోని అన్ని వర్గాలకి సమానంగా పంచడం కోసమే నేను రాజకీయాల్లోకి వచ్చాను దారి దోపిడి గారు లేకపోతే గద్దల్ లాంటి వాళ్ళు సమాజం మీద పడి పీక తింటా ఉంటే వాళ్ళని రక్షించడం కోసం వాళ్ళ తరఫున మాట్లాడటం కోసం రాజకీయాల్లోకి వచ్చాను అటువంటి నాకు నా జీవితం చాలా ట్రాన్స్పరెంట్ గా ఉంటుంది ఎవరికో ఏదో ఉపయోగపడటం కోసం దీంట్లో ఉప ముఖ్యమంత్రి పాత్ర ఉందని రాశాడు నేను ఆయన్ని సూటిగా అడుగుతా ఉన్నాను వారి మీద గౌరవంతో టెండర్ పిలిచింది సింగరేణి సంస్థ ఆ బోర్డు ఆ టెండర్లో ఏ కండిషన్స్ ఉండాలో బోర్డు పెడతది మంత్రి కాదు ఈ మాత్రం కూడా జ్ఞానం లేకుండా నీకు తోసింది రాయటం కాదు అట్లాగే ఇంకొక కాలం కూడా రాశాడు అందరూ ఆ కాలం ఏంటంటే సైట్ విజిట్ పెట్టారు అందుకే ఆ పెట్టి దాంట్లో దానికి కావాల్సిన వాళ్ళకి ఇచ్చుకోసం కోసం పెట్టుకున్నారు అన్నారు సైట్ విజిట్ అనేది నాకు తెలియదు ఇది రాసిద్దులతో నేను ఎంక్వైరీ చేశాను పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ అన్నింటిలో టెండర్ పిలిచే ఆ కండిషన్ కూడా పెడతారట ఎందుకంటే క్లిష్టతరమైన పరిస్థితులు ఆ ప్రాంతాలు ఉంటాయి కాబట్టి విజిట్ చేసి ట్రాన్స్పరెంట్ గా అసెస్మెంట్ చేసుకుని దాన్ని తగ్గట్టుగా టెండర్ తయారు చేసుకొని వాళ్ళు పార్టిసిపేట్ చేయడానికి అవకాశం కలిగిస్తారు చాలా పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సంబంధించిన పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ అన్నింటిలో కూడా ఇటువంటి కండిషన్స్ ఉన్నాయి అయినా ఒక బెనిఫిట్ ఆఫ్ డౌట్ ని ఒక కట్టు కథని ఒక పెట్ట కథని అల్లి తెలంగాణ ప్రజల్ని మభ్యపెట్టడం కోసం తను ఒక కథనం రాశాడు కాబట్టి మేము నిజాయితీగా ఉంటాం కాదు ఉన్నట్టుగా కూడా జనానికి కనపడా ఆ ట్రాన్స్పరెన్సీ కూడా ఉండాలి దట్ ఇస్ వాట్ ఐ బిలీవ్ నేను చదివిన తర్వాత అందుకే మొత్తం ఆ కండిషన్ చదివి ఐ హావ్ సీరియస్లీ ఎగ్జామిన్ ది ఎంటైర్ థింగ్ ఐ హ్యావ్ ఆస్ ది సింగరేణి మేనేజ్మెంట్ బోర్డ్ సీరియస్లీ ఎగ్జామిన్ ఇటువంటి ఎలిగేషన్స్ వచ్చినప్పుడు ప్రజలకు స్పష్టత ఇవ్వాల్సిన బాధ్యత మంత్రిగా నా పైన ఉంటుంది కాబట్టి ఐ ఐస్ దమ్ టు ఐ హెవ్ ఇన్స్ట్రక్టెడ్ నాట్ ఓన్లీ ఆస్ టు క్యాన్సిల్ ద టెండర్ అండ్ గో ఫర్ ఎ ఫ్రెష్ టెండర్ విత్ ఆల్ ది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పబ్లిక్ సెక్టర్ అండర్ టేకింగ్స్ లో ఏ కండిషన్స్ ఉంటాయో అటువంటి కండిషన్స్ అన్ని ఎగ్జామిన్ చేసి మళ్లీ పిలవండి డోంట్ గో బై దిస్ సేమ్ ఇంతవరకు అంటే వాళ్ళు చెప్పింది సార్ టెండర్ ఇప్పుడే పిలిచాము ఇంకా అసలు ఎవరు పార్టిసిపేటే చేయలేదు అప్పుడే ఎవరికో ఇచ్చినట్టు ఎవరికో ఇవ్వటం కోసం దీంట్లో చేస్తున్నానని రాసిన దానికి మేము ఎట్లా బాధ్యులు అంటే నేను చెప్పారు దట్ ఈస్ ఎ డిఫరెంట్ పార్ట్ లివిట్ ఆ రాసిన ఆయనకి ఎవరి మీద ఏదో ప్రేమ ఉండొచ్చు లేకపోతే నేను మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉంటే రాజశేఖర రెడ్డి గారికి అత్యంత సన్నిధుడిగా ఉండటం వల్ల రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్నట్టు కోపంతో నా మీద కూడా కోపం చూపించడానికి రాసి ఉండొచ్చు కానీ ఇవన్నీ రాష్ట్ర రాజకీయాలకి సింగరేణికి సంబంధించినవి కాదు పాలన సంబంధించినవి కాదు ఒక బెనిఫిట్ ఆఫ్ డౌట్ వచ్చింది కాబట్టి దాన్ని క్యాన్సిల్ చేయండి మిగతా విషయాలన్నీ కూడా నేను రాధాకృష్ణ తేల్చుకుంటాము ఇది ప్రజలకు సంబంధించింది కాబట్టి ఇమీడియట్ గా క్యాన్సిల్ ఇట్ అని చెప్పండి ఐడీ ఇన్స్ట్రక్టెడ్ ద సింగరేణి బోర్డు పీపుల్ టు క్యాన్సిల్ ఇట్ ఇక రాధాకృష్ణ విషయానికి కట్టుకథ పిట్ట కథ రాసిందని అన్నిటికీ అతను ఏ ఉద్దేశంతో రాశాడు ఎందుకు రాశాడు ఏ రాజకీయ ఉద్దేశం ఉంది దాని వెనక ఎవరుండి నడిపిస్తున్నాడు అన్ని విషయాలు మళ్ళీ తిరిగి వచ్చిన తర్వాత నేను మొత్తం ఫుల్ ఫ్లేజ్డ్ గా ప్రశ్న పిలిచి నేను మాట్లాడతాను అప్పటి వరకు మాత్రం ఐ జస్ట్ వాంట్ టు మేక్ ఇట్ వెరీ క్లియర్ టు ద పీపుల్ ఆఫ్ తెలంగాణ ద నేను ఈ బాధ్యతలో ఉన్నంత కాలం ఏ గద్దల్ని ఏ దోపిడిదారుల్ని ఏ వ్యవస్థీకృతమైనటువంటి క్రిమినల్స్ ని తెలంగాణ ఆస్తులపైన గాని తెలంగాణ వ్యవస్థలపైన గాని నేను పడలేను ఐ విల్ బి కీప్ ప్రొటెక్టింగ్ దోస్ థింగ్స్ ఐ విల్ స్టాండ్ ఫర్ దాట్ సరే ఇది సింగరేణికి సంబంధించి అందుకే అన్నాను నన్ను మీకు మీకు లేకపోతే మిగతా మీడియా సంస్థకి మీ ఇద్దరి మధ్య ఏం సంబంధాలు ఉన్నాయో ఏం వైరం ఉందో అది మీ ఇద్దరు తెలుసుకోవాల్సింది మీ మీ ఇంట్రెస్ట్ కోసం రాష్ట్రాన్ని పాలనని ప్రభుత్వాన్ని అందులో ఉన్న అధికారుల్ని మంత్రుల్ని లాగుతామంటే చూస్తూ ఊరుకోడానికి ఎవరు సిద్ధంగా లేదు ఈ ఆత్మగౌరవంతో బతుకుదామని బతకాలని ఆత్మగౌరవం లేకుండా ఈ సమాజాన్ని దోపిడీ చేస్తూ హింసిస్తున్నటువంటి వర్గాలకు వ్యతిరేకంగా నిలబడి ఆ వర్గాలు ఆత్మగౌరవం సాధించి పెట్టడానికని రాజకీయాల్లోకి వచ్చాయి ఐ ఆల్సో లివ్ విత్ ద సేమ్ సెల్ఫ్ రెస్పెక్ట్ ఐ డోంట్ బెండ్ ఫర్ ఎనీథింగ్ फॉर दु चाल दुरद वाट सेनी चल यू कैनाट कुटोरी अंड रईट यू डोंट हव एनी रईट टू स्पॉइल दि इमेज ऑफ अदर इंडिविजुअल पर्सनलिटी यू कैनाट असास्ट వాట్ రైట్ యూ హ్యావ్ నవ్ హావ్ టు రాష్ట్ర ది ఖమ్మం అండ్ మా మంత్రులందరూ ఒక్క నిమిషం మా ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ ఈ రాష్ట్ర ప్రజల విస్తృత ప్రయోజనాల కోసమే పనిచేస్తా అవసరాల కోసం ఈయన మధ్య లేదో కట్టుకథలు సృష్టించి విభేదాలు సృష్టించడం కోసం ప్రయత్నం చేస్తే నువ్వే విజయం సాధించలేవు నీ చిల్లర కథనాలకి భయపడే వాళ్ళు ఎవరు లేరు తెలియదు చెప్తారు అది కూడా ఎవరు అన్నది అది పేరు చెప్పండి ఎవరు అన్నది ఎవరు అన్నది ఎవరు రాసింది ఎవరు రాసింది మరి ఆయన ఏడ చూసి ఎడ కూర్చొని విన్నాడో ఏడ చూసి రాశాడో నాకు తెలియదు అది కూడా అడుగుతున్నా క్వశ్చన్ ఆఫ్ మై సెల్ఫ్ రెస్పెక్ట్ నేనేం గాలికి రాలేడు దాకా నలభై సంవత్సరాలు సభలో సభ బయట పోరాటం చేస్తూ ఈ సమాజం కోసం అడ్డంగా నిలబడి పోరాటం చేసినట్టు నీచ నికృష్టపు దిగజారిపోయి రాజకీయాల కోసం ఇటువంటి కట్టుకథనాలను సృష్టించడం లేకపోతే వాటిని స్ప్రెడ్ చేయటం చేసే అంత వీక్ క్యారెక్టర్ కాదు బట్టి విక్రమాంత్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంత సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan kunne wale ki vishwasniya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851